దగ్గర ధనం ఉండొచ్చు, బలం ఉండొచ్చు, రాజ్యం ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు. ప్రహ్లాదు దగ్గర ఏమీ లేదు, ధనం లేదు, రాజ్యం లేదు, శక్తి లేదు, ఏమి. చిన్న పిల్లాడు, 4 సంవత్సరాల పిల్లాడు, ఏముంది అతని దగ్గర? అయితే అతని దగ్గర ఏముంది? కృష్ణుడు ఉంటే అతనికి ఎటువంటి ఆపద రాదు. ప్రహ్లాదుడే మనకు ఉదాహరణ. అతనికి ఎటువంటి ఆపద? ఇప్పుడు ప్రతి ఒక్క తల్లిదండ్రులు పిల్లల్ని ప్రేమిస్తారు, అవునా? చిన్న పిల్లల్ని, తన కుటుంబ సభ్యులు ఉన్నట్టు చిన్న పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్క తల్లిదండ్రులు తన సంతానం పిల్లలు క్షేమంగా ఉండాలని చెప్పి అన్ని రకాల ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా చదివిస్తారు, అవునా? వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి చదివిస్తారు, ధనాన్ని కూడబెట్టిస్తారు, సంపాదిస్తారు, మంచి గృహాన్ని నిర్మించిస్తారు, అన్నీ ఇస్తారు. దీంతో పాటు వాళ్ళకి హరే కృష్ణ మంత్రాన్ని కూడా ఇవ్వాలి. మనం ఇవన్నీ ఇచ్చి హరే కృష్ణ మంత్రం ఇవ్వకపోతే మనల్ని, నీకు నిజంగా నీ కుటుంబ సభ్యుల మీద, పిల్లల మీద ప్రేమ ఉందంటే వాళ్ళకి ఏమి ఇవ్వాలి? మన ఎగ్జాంపుల్ ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడు రక్షించబడినాడు కదా, కృష్ణుని యొక్క నామం ఉండడం వల్ల అతను రక్షించబడ్డాడు. మనం ఎవరినన్నా ప్రేమిస్తున్నామంటే, నిజంగా ప్రేమిస్తున్నామంటే వాళ్ళకి అన్ని ఇవ్వాలి. నేను వద్దని చెప్పడం లేదు. చదువు ఇవ్వాలి, ధనం ఇవ్వాలి, మంచి సంపద అంతా ఇవ్వాలి. దాంతో పాటు హరే కృష్ణ మంత్రం కూడా వాళ్ళకి. ఇంట్లో మనం అన్ని వస్తువులు పెట్టుకుంటాం కదా, ఇంట్లో అన్ని వస్తువులు, కూర్చోవడానికి, వంట చేయడానికి అన్ని వస్తువులు పెట్టుకుంటాం. దాంతో పాటు ఆ ఇంట్లో ఎవరు ఉండాలి? కృష్ణుడు ఉండాలి. ఎవరు ఉండాలి? ఎక్కడైతే కృష్ణుడు ఉంటాడో అక్కడ మాయ అనేది. కాబట్టి నిజమైన అదృష్టవంతుడు ఎవరంటే కృష్ణుని తన జీవితంలో. చాలా మంది ఏమనుకుంటారంటే ఆధ్యాత్మిక జీవితం అంటే అన్ని వదిలేయడం అని చెప్పి అనుకుంటారు కదా. మామూలుగా సర్వసాధారణంగా భక్తి అంటే ఏమనుకుంటారు? అన్ని వదిలేయాలి, బాధ్యతలు, వ్యవసాయము, ఉద్యోగము, ఇల్లు అంతా వదిలేసేది భక్తి అని చెప్పి అనుకుంటారు. చైతన్య మహాప్రభు అది చెప్పలేదు. మహాప్రభు అది నువ్వు తీసుకోమని చెప్పాడు. నీ జీవితంలో ఇంకా తీసుకోమని చెప్పాడు. ఏం తీసుకోమని చెప్పాడు? కృష్ణుడిని తీసుకోమని చెప్పాడు. మీ ఇంట్లో 5 మంది ఉన్నారనుకో, ఆరో పర్సన్ తీసుకోవాలి. ఎవరు ఆరో పర్సన్? ఆయన ముందర పెట్టి మీ ఇంట్లో వంట చేశారనుకోండి, కృష్ణుడికి కూడా చేయాలి వంట. అర్థమైంది కదా? మొట్టమొదటి ఎవరికి పెట్టాలి ఆహారాన్ని? అట్లా మన ఇంటిలో కృష్ణుడిని ఒక భాగంగా చేసుకోమని చెప్పాడు. నువ్వు ఇల్లు వదిలేసి వెళ్ళిపోమని చెప్పలే చైతన్య మహాప్రభు. కృష్ణుడు ఎక్కడ చెప్పలే ఇల్లు వదిలేసి వెళ్ళిపోమని చెప్పి. గృహేతాకో వనతాకో సదాహరి బోలతాకో. కాబట్టి కృష్ణుడు మన కుటుంబ సభ్యుడిగా ఉండడం అంటే ఎంత అదృష్టం చూడండి. పాండవులు ఇంట్లో కృష్ణుడు ఉన్నాడు, అవునా? కుంతిదేవి, ధర్మరాజు, 5 మంది కదా వాళ్ళు పాండవులు. పేర్లు ఎవరికైనా గుర్తున్నాయా?
ధర్మరాజు, అర్జునుడు, భీముడు, నకులుడు, సహదేవుడు, 5 మంది. కౌరవులు 100 మంది. వాళ్ళు ఏమన్నా మిగిలారా? కౌరవుల ఇంట్లో కృష్ణుడు ఉన్నాడా? కాబట్టి వాళ్ళ మొత్తం మరణించారు వాళ్ళు. పాండవుల ఇంట్లో కృష్ణుడు ఉన్నాడు, ఒకరన్నా మరణించారా వాళ్ళు? పూర్తి 5 మందిని కృష్ణుడు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి, కృష్ణుడు మన ఇంట్లో ఉంటే పూర్తి రక్షణ అనేది మనకి ఉంటుంది. కలియుగంలో కృష్ణుడు నామరూపంలో ఉన్నాడు. ఏ రూపంలో ఉన్నాడు? నామరూపంలో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హరినామం. ఈరోజు చాలా మంచి రోజు, పౌర్ణమి రోజు నామ సంకీర్తన చేశారు. ఇక్కడంతా కూడా అందరూ భక్తులంతా కూడా భగవంతుణ్ణి ఫల పుష్పాలతో ఆహ్వానించారు. చాలా శుభప్రదం. కాబట్టి ప్రతిరోజు ప్రతి ఒక్కరూ ఎవరైతే జపం చేస్తున్నారో వాళ్ళు ఇంకా బాగా స్థిరంగా జపం చేయండి. జపం చేయనటువంటి వాళ్ళు జపమాలలు తీసుకొని జపాన్ని ప్రారంభించండి. చాలా మంది ఏమనుకుంటారంటే మనం భక్తి చేయండి అంటే ఇప్పుడు ఎందుకు చేయాలి, తర్వాత చేయాలని చెప్పి అనుకుంటారు. ఇప్పుడేముంది, మనం వృద్ధాప్యంలో చేయడము, లేదంటే మనం అన్ని జీవితంలో అన్ని వ్యవస్థలు అయిన తర్వాత చివరిగా చేయాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. అయితే భాగవతం ఏం చెప్తుంది? కౌమారే ఆచరితే ప్రజ్ఞ. చిన్న వయసులోనే, ఈవెన్ గర్భంలో ఉన్నప్పుడు కూడా భక్తి చేశారు ప్రహ్లాదుడు. గర్భంలో ఉన్నప్పుడే నారదముని దగ్గర నుంచి అన్ని సూచనలు విన్నాడు అనమాట. కాబట్టి ఈ భక్తి చేయడానికి ఒక వయసు అనేది లేదు. హరినామం జపం చెప్పడానికి హరే కృష్ణ మంత్రాన్ని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే. ఈ నామ సంకీర్తన చేయడానికి వయసుతో సంబంధం లేదు, ఎవరైనా జపము చేయొచ్చు. చిన్న పిల్లవాడు జపం చేయొచ్చు, పెద్దవాళ్ళు జపం చేయొచ్చు, వృద్ధులు జపం చేయొచ్చు, ఎవరైనా కానీ ఈ భక్తి సేవను ఆచరించవచ్చు అనమాట. దీనికి సంబంధించి భగవంతుని యొక్క నామం ఎంత శక్తివంతమైంది అని చెప్పడానికి చైతన్య మహాప్రభు భాగవతంలో నుంచి ఒక ఉపమానాన్ని ఇచ్చాడనమాట. కన్యాకుబ్జ అనేటువంటి గ్రామంలో ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు అనమాట. అతని పేరు అజామిలుడు. అతని పేరేమి అంటే ఇప్పుడు కాన్పూర్ ప్రదేశం అది. కన్యాకుబ్జ అంటే ఇప్పుడు కాన్పూర్, ప్రస్తుతము కాన్పూర్ అనమాట అది. అతను మంచి బ్రాహ్మణుడు. తండ్రి యొక్క అనుజ్ఞలో అనుష్ఠానం అంతా చేసుకుంటున్నాడు. బ్రాహ్మణులు అంటే తెల్లవారితో బ్రహ్మముహూర్తంలో లేచి స్నానాన్ని ఆచరించి భగవంతుని ఆరాధన చేస్తారనమాట. వీళ్ళంతా చేస్తున్నాడు. అతనికి ఏమైంది, కొంతకాలానికి వివాహం కూడా అయింది. ఒకరోజు అరణ్యంలోకి వెళ్ళాడు. కుశం అంటారు మామూలుగా, దర్భ తీసుకొచ్చానికి అరణ్యానికి వెళ్ళాడు అనమాట. వెళ్తే అక్కడ ఒక వేశ్యను చూశాడనమాట. చాలా అందమైనటువంటి వేశ్య చూసి ఎంతో ఆకర్షితుడయ్యాడు.
ఆకర్షితుడై ఆమెను వివాహం చేసుకున్నాడు. అయితే ఇన్ని రోజులు తండ్రి యొక్క సాంగత్యంలో ఉన్నాడు కాబట్టి మంచి సంస్కృతి అనేది ఉండింది. ఎప్పుడైతే వేశ్యను వివాహం చేసుకున్నాడో ఆమెకు అన్ని అలవాట్లు ఉన్నాయి, తప్పుడు అలవాట్లు ఉన్నాయి. మద్యపానం సేవించడము, మాంసం తినడము, ఇవన్నీ ప్రారంభించారు అన్నమాట. తండ్రి తన యొక్క ధర్మపత్ని సాంగత్యంలో ఉన్నప్పుడు బాగా ధర్మంగా ఉన్నాడు. ఎప్పుడైతే చెడు సాంగత్యానికి వెళ్ళాడో చెడు అలవాటు అంటారు. అన్ని తప్పుడు పనులు నేర్చుకునేశాడు, అన్ని పాప పనులు నేర్చుకునేశాడు. కుటుంబాన్ని వదిలేశాడు, సత్ప్రవర్తన వదిలేశాడు, ఈ వేషతో ఉండడం ప్రారంభించాడు. ఆమెతో కూడా సంతానం కలిగింది అతనికి. అయితే ఏదో ఒక సుకృతి, తండ్రి దగ్గర కొద్దిగా సంస్కారాన్ని నేర్చుకున్నాడు, చిన్నప్పుడు భక్తిని చేశాడు కాబట్టి ఈ వేశ్యకు సంతానం కలిగినా కానీ ఆ వేశ్య చిన్న పిల్లవాడు పుట్టాడు అనమాట. ఆ పిల్లవాడికి నారాయణ అని పేరు పెట్టాడు. ఏం పేరు పెట్టాడు? పేరు పెట్టి చిన్న పిల్లవాడు ఏం చేస్తున్నాడు? నారాయణ అని పిలుస్తున్నాడు. నారాయణ అనేది ఎవరిది పేరు? అది విష్ణువుది, కృష్ణుడిది. తెలిసి మనం ఔషధం ఉందనుకోండి, మామూలుగా పిల్లలకి చిన్నప్పుడు ఏదైనా ఆరోగ్య సమస్య వచ్చినప్పుడు వాళ్ళకి ఔషధం తెలీదు, మనం ఏదైనా ఆహారంలో పెట్టించేస్తాం కదా, ఆ మందు, ఆ మెడిసిన్ అనేది తెలియదు వాళ్ళకి. అది మనం పండ్లోనూ లేదంటే అన్నంలోనూ పెట్టించేస్తాం అనమాట. ఈ ఔషధం అనేది, మందు అనేది మనం తెలిసి తీసుకున్నా తెలియక తీసుకున్నా కానీ మన ఆరోగ్యాన్ని ఏం చేస్తుంది? అది బాగుపరుస్తుంది. అట్లా భగవంతుని యొక్క నామం నీకు తెలిసి జపం చేసినా తెలియక జపం చేసినా అదేం చేస్తుంది? తన పని అది పవిత్రం చేస్తుంది. మనిషిని ఏం చేస్తుంది? ఇతను అజామిలుడు కొడుకుని పిలుస్తున్నాడు నారాయణ అని. అయితే ఆ నారాయణ అనేటువంటి పదము దివ్యమైంది, భగవంతుని యొక్క నామం అది. తెలియకుండానే అతని సుకృతి పెరుగుతూ ఉంది. తినేటప్పుడు నారాయణ రా అనేవాడు, అడన్న దూరంగా ఉండే కొడుకుని నారాయణ రా అనేవాడు, ఎప్పుడు కొడుకుని స్మరిస్తూ ఉండేవాడు అనమాట. అతనికి వృద్ధాప్యం బాగా చివరి సమయం వచ్చిందనమాట. ముసలి సమయం, ఇంకా మరణ సమయం, చనిపోయేటువంటి సమయం, ఇంకా మరణిస్తాడని చెప్పి తెలిసిపోయింది అతనికి. అతని ఊపిరి ఆడడం లేదు, ఎంతో భయంకరమైన పరిస్థితి. ఆ పరిస్థితిలో అతను చూశాడనమాట, తన ఇంటి దగ్గరికి ముగ్గురు భయంకరమైన వ్యక్తులు వస్తున్నారనమాట. వాళ్ళ కళ్ళు చాలా ఎరుపుగా ఉన్నాయి, వెంట్రుకలంతా కూడా రాగి వర్ణంలో ఉన్నాయి, చాలా కోపంగా ఉన్నాయి, నల్లగా ఉన్నారు వాళ్ళు. ముగ్గురు యమదూతలు వచ్చారనమాట ఇతను తీసుకెళ్ళడానికి. ఎవరిని? అజామిలుడిని. ఎందుకంటే అతను పాడు పనులు చేస్తున్నాడు కాబట్టి. ముగ్గురు వచ్చారంట. శాస్త్రం చెప్తుంది ముగ్గురు ఎందుకు వచ్చారంటే ఆ వ్యక్తి అజామిలుడు మనసు ద్వారా, వాక్కు ద్వారా, చేతుల ద్వారా ఇతర జీవుల్ని ఇబ్బంది పెట్టాడు కాబట్టి, పాపాలు చేశాడు కాబట్టి ముగ్గురు యమదూతలు వచ్చారంట. వాళ్ళు చూస్తుంటేనే ఇతనికి భయం ఏర్పడింది. ఆ ప్రదేశం అంతా కూడా ఎంతో చీకటిగా మారిపోయింది. హృదయంలో ఎంతో భయంకరమైన పరిస్థితి ఏర్పడింది అజామిలుడికి.
భయం ఏర్పడి అతను ఏం చేయాలో అర్థం కాలేదు. భయపడుతూ తెలిసిపోయింది అతనికి, వీళ్ళ దగ్గర నుంచి నేను తప్పించుకోలేను, వీళ్ళు నన్ను తీసుకెళ్తారు అని చెప్పి భయపడిపోయాడు అనమాట. భయపడి అతనికి ఏం చేశాడు, కొడుకు గుర్తొచ్చాడు, చిన్న కొడుకు. ఎందుకంటే చిన్న కొడుకు మీద బాగా బంధం ఉంది అతనికి. చిన్న కొడుకుని పిలిచాడు అనమాట. నారాయణ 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 అని చెప్పి గట్టిగా ఏం చేశాడు, కొడుకుని పిలిచాడు. ఇంక చనిపోయేటప్పుడు భయముతో కొడుకుని పేరు, అతని పేరు కొడుకు పేరు నారాయణ అని పెట్టాడు కాబట్టి నారాయణ అని పిలిచాడు. తక్షణం ఏమైంది, శాస్త్రం ఏం చెప్తుందంటే అంతకాలే నారాయణ స్మృతి. మరణ సమయంలో ఎవరైనా కానీ నారాయణ అంటే అతను చేసిన పాపాలంతా కూడా ఇతను తెలియకున్నా కొడుకు పేరు పిలిచినా కానీ నారాయణ యొక్క నామాన్ని స్మరించారు కాబట్టి వైకుంఠంలో నారాయణుడు ఆ యొక్క సేవని తీవ్రంగా తీసుకున్నాడు అనమాట. ఆయన యొక్క పిలుపుని తీవ్రంగా తీసుకున్నాడు. తక్షణమే అక్కడికి నలుగురు విష్ణుదూతలు వచ్చారనమాట. శంకు చక్ర గదాపద్మాలతో వచ్చి ఈ యమదూతలు వాళ్ళు ఏం చేశారు, యమపాశాన్ని వేశారు తీసుకెళ్తానికి అజామిలుణ్ణి. ఈ విష్ణుదూతలు వచ్చి తన యొక్క ఖడ్గంతో ఆ యమపాశాన్ని తీసివేశారు, నరికివేశారు. తీసుకోవడానికి అంగీకరించలేదు విష్ణుదూతలు. ఈ విష్ణుదూతలు రాగానే ఆ ప్రదేశం ఎంతో దేదీప్యమానంగా వెలుగుతూ ఉందన్నమాట. ఇంతవరకు యమదూతలు కూడా అటువంటి వ్యక్తులు చూడలేదు జీవితంలో. వాళ్ళు ఎప్పుడు ఇటువంటి దివ్యమైనటువంటి పురుషులు ఎప్పుడు వాళ్ళు యమదూతలకు అర్థమైపోయింది, ఈ వ్యక్తులతో మనం పోరాడలేము, వీళ్ళు చాలా శక్తివంతులు వీళ్ళు అని చెప్పి ఈ యమదూతలు ఏం చేశారంటే విష్ణుదూతలు అడిగారు, ఎవరు మీరు? ఇక్కడ యమధర్మరాజు ఆజ్ఞాపించాడు వీటిని తీసుకురమ్మని చెప్పి పాపిని, మీరు వచ్చి యమధర్మరాజు ఆజ్ఞనే ఉల్లంఘిస్తున్నారు, మీరు అతను విడిపిస్తున్నారు, ఎవరు మీరు అని చెప్పి అడిగాడు అనమాట. అప్పుడు వాళ్ళు చెప్పారు, మేము నారాయణ యొక్క దూతలము, మేము నారాయణ దూతలం, విష్ణు దూతలు అని చెప్పంటారు. ఈ అజామిళుడు ఎంతో పవిత్రుడు, ఇతను ఎంతో పవిత్రుడు, ఇతను మీరు తాగడానికి లేదు, మీ పరిధిలోకి ఇతను రాడు అని చెప్పి చెప్పేశారంట. ఈ యొక్క ఈ విష్ణుదూతలు గట్టిగా యమదూతలు చెప్పారనమాట. ఇతను భగవంతుని యొక్క నామాన్ని జపించాడు, ఎన్ని పాపాలు చేసినా కానీ మరణ సమయంలో ఇతను ఏం చేశాడు, నారాయణ యొక్క నామాన్ని జపించాడు కాబట్టి ఇతను పవిత్రుడు. వీళ్ళు చెప్పారనమాట యమదూతలు, ఇతని పాపాలకి సాక్ష్యం మా దగ్గర ఉంది. ఏం సాక్ష్యం అంటే సూర్యుడు సాక్షి, చంద్రుడు సాక్షి, దిక్కులు సాక్షి, పగలు సాక్షి, రాత్రి సాక్షి, అగ్ని సాక్షి, వాయువు సాక్షి, ఇవంతా మన సాక్షులంతా. వీటిని ఏమన్నా మనం తప్పించుకోగలుగుతామా? సూర్యుడిని తప్పించుకోగలుగుతామా? అగ్నిని తప్పించుకోగలుగుతామా? వాయువుని తప్పించుకోగలుగుతామా? వీళ్ళంతా సాక్షులు అనమాట మనకి.
అయినా కానీ వీళ్ళు చెప్పారు, మీరు ఎంతమంది సాక్షులు ఉన్నా కానీ ఇతను పవిత్రుడైపోయాడు, పరమ పవిత్రుడు, వీడు తాకడానికి లేదు అని చెప్పారు. యమదూతలు పూర్తి కలత చెందేసి ఆ నుంచి వదిలేసి అజామిలుని నేరుగా యమధర్మరాజు దగ్గర పోయారనమాట. యమధర్మరాజు దగ్గర పోయి ఏడుస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే ఇంతవరకు సృష్టిలో యమధర్మరాజు ఎవరిని తీసుకురమ్మంటే ఇంకో ఎవరు ఇంకా ఆపడానికి లేదు. మొట్టమొదటిసారి యమధర్మరాజు యొక్క ఆజ్ఞ భంగం అయిపోయింది. అప్పుడు వీళ్ళు చెప్పారనమాట ఈ యమదూతలు, ఓ యమధర్మరాజా, మీకంటే ఇంకా ఎవరన్నా గొప్ప వాళ్ళు ఉన్నారా? వాళ్ళకి తెలియదు విష్ణు గురించి, వాళ్ళకి యమదూతలకు తెలియదు. వాళ్ళకి తెలిసిందంతా చంపడము, తీసుకుపోవడము, వాళ్ళని హింసించడం, పాపుల్ని. ఇతను ఈ వ్యక్తి అజామిలుడు నారాయణ అని పేరు పిలంగానే దివ్యమైనటువంటి పురుషులు వచ్చారు, వచ్చి అతన్ని విడిపించారు. మాకు అర్థం కావడం లేదు ఏంది ఇది అని చెప్పి, మీకంటే దివ్యమైన వ్యక్తులు ఇంకెవరన్నా ఉన్నారా అని చెప్పి అడిగాడు. యమధర్మరాజు ఎప్పుడైతే యమదూతల నోట్ల నుంచి నారాయణ యొక్క నామాన్ని విన్నాడో ఆయన చాలా ఆనందాన్ని చెందాడనమాట. ఎంతో ఆనందాన్ని చెంది ఏం చెప్తున్నాడంటే, ఓ పుత్రులారా, ఇట్లా అంటున్నాడు, ఓ పుత్రులారా, ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే మీ నోట్లో నుంచి ఏమొస్తుంది? నారాయణ నామం వస్తుంది. నాకంటే, శివుడి కంటే, బ్రహ్మ కంటే సర్వోత్కృష్టమైన దేవాది దేవుడు నారాయణుడు, గోవిందుడు, కృష్ణుడు. ఆయన యొక్క భక్తులు మీరు ఎప్పుడు కానీ తాకద్దండి. ఎవరైతే భగవంతునికి, నారాయణుడికి, కృష్ణుడికి శిరస్సు వంచి నమస్కరిస్తారో, ఎవరైతే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే నామ సంకీర్తన చేస్తుంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దండి. వాళ్ళు పవిత్రులు, వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళినట్లయితే మీకు ప్రమాదము, నాకు ప్రమాదము అని చెప్పాడు. ఎవరు చెప్పాడు? యమధర్మరాజు. మీరు ఎప్పుడు కానీ వాళ్ళు మన పరిధిలోకి రారు. వాళ్ళు ఎప్పుడు విష్ణుదూతలు రక్షిస్తుంటారు. భగవంతుని యొక్క సుదర్శన చక్రం వాళ్ళని రక్షిస్తూ ఉంటుంది. వాళ్ళ దగ్గర మీరు వెళ్ళొద్దండి అని చెప్పి వాళ్ళందరూ నిలబెట్టి నేరుగా మళ్ళీ భగవంతునికి ప్రార్థిస్తున్నాడు యమధర్మరాజు. ఓ నారాయణ, ఓ గోవింద, నా యొక్క యమదూతలు తెలియకుండా నీ పవిత్ర భక్తుల్ని, ఈ అజామల్ని గుర్తించలేకపోయారు, అపరాధం జరిగింది, క్షమించు అని చెప్పి యమధర్మరాజు ప్రార్థన చేస్తున్నాడు. ఎవరికి? నారాయణ. అంటే ఎంత శక్తి చూడు, నారాయణ అనే పదం ఎంత శక్తివంతమైంది చూడండి, ఎంత శక్తివంతమైంది. భగవంతుని యొక్క నారాయణ అన్న, గోవిందన్న, కృష్ణ అన్న అది ఒకటే, భగవంతుని యొక్క నామం అది. కాబట్టి భగవంతుని యొక్క నామం ఎంతో శక్తివంతమైంది. శ్రీ చైతన్య మహాప్రభు మనకు దాన్ని ఇచ్చాడు, ఆ నామాన్ని మనకు ఇచ్చాడు. శ్రీల ప్రభు ఇంతకుముందు అయితే 500 సంవత్సరాలకు మునుపు ఈ మంత్రాన్ని జపించడానికి అందరికీ అధికారం లేదు, కొన్ని బ్రాహ్మణులు మాత్రమే జపించేవాళ్ళు. దీన్ని ప్రభుపాదులు వారు, చైతన్య మహాప్రభు అందరికీ ఇచ్చేశారు, అందరికీ అవకాశము. ఇంతకుముందు జపమాలతో జపం చేయాలంటే బ్రాహ్మణులు మాత్రం జపం చేసేవాళ్ళు. ఇప్పుడు కూడా కొంతమంది బ్రాహ్మణులు మీరు ఎందుకు జపం చేస్తున్నారని చెప్పి అడుగుతారు అనమాట. బట్ అయితే చైతన్య మహాప్రభు హరినామాన్ని అందరికీ ఇచ్చేసారు.
సూర్యరశ్మి అని ఉండేది అది ఒకరికి కాదు కదా, సూర్యరశ్మి ఎవరైనా తీసుకోవచ్చు. సూర్యుడు కిరణాలని, సూర్యుని యొక్క వేడిని, సూర్యుని యొక్క తేజస్సుని ఎవరైనా కానీ దాన్ని ఆస్వాదించవచ్చు. అట్లా భగవంతుని యొక్క నామాన్ని ఎవరన్నా ఆస్వాదించవచ్చు, ఎవరన్నా జపం చేయొచ్చు. సూర్యుడు ఒకరికి సంబంధించిన వాళ్ళ, అట్లా భగవంతుని యొక్క నామము అందరికీ సంబంధించింది. కాబట్టి ఎవరైనా కానీ నామాన్ని ఓం అపవిత్రో పవిత్రోవా సర్వావస్థగతోపివా యస్మరేత్ పుండరీకాక్ష సాభ్యంతరగా శుచి. అపవిత్ర స్థితిలో ఉన్నా, పవిత్ర స్థితిలో ఉన్నా, ఏ యొక్క స్థితిలో ఉన్నా కానీ భగవంతుని యొక్క నామాన్ని జపించవచ్చు. నువ్వు అపవిత్రంగా ఉన్నా పవిత్రం అవుతావు, పవిత్రంగా ఉన్నా ఇంకా పవిత్రం అవుతావు. కాబట్టి మనం ఏ పరిస్థితిలో ఉన్నా కానీ నామాన్ని జపించవచ్చు. ఈ అజామిలుడికి మళ్ళీ ఏం చేశారు ఈ విష్ణుదూతలు? అతనికి చెప్పారనమాట, నువ్వు వెళ్ళి హరిద్వార్కి వెళ్ళి నామ సంకీర్తన చేయని చెప్పి రెండో అవకాశం ఇచ్చారు. మళ్ళీ అతను బతికిపోయాడు ఈ నామాన్ని జపించడం వల్ల. హరిద్వార్కి వెళ్ళి గంగా తటంలో భగవంతుని యొక్క నామాన్ని స్మరించి భగవద్ధామానికి వెళ్ళిపోయాడు. కాబట్టి ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా కూడా భక్తులు ఈ నామాన్ని ఎంతో అద్భుతంగా స్వీకరించారనమాట. అన్ని దేశాల్లో కూడా భక్తులు వాళ్ళు ఎంతో దివ్యంగా ప్రతిరోజు ఏం చేస్తున్నారు, తెల్లవారుతో లేచి మొట్టమొదటి వాళ్ళు ఏం చేస్తారు, భగవంతుని యొక్క నామాన్ని జపిస్తారు. కాబట్టి మనకి 24 గంటల సమయం ఉంది, అవునా? కొంతమంది ఏం చేస్తారంటే జపం చేసేంత టైం లేదని చెప్పంటారు, టైం లేదు మాకు అని చెప్పంటారు. మనకు రోజుకి ఎన్ని గంటలు ఉన్నాయి? 24 గంటలు ఉన్నాయి. మన గురువు ఒక ఆయన, మన పరంపరలో ఒక గురువు ఏం చెప్తున్నాడంటే, చూడండి 24 గంటలు 8 గంటలు మీరు మీ శరీరానికి ఇవ్వండి. శరీరానికి అంటే ఏమి? నిద్ర. కరెక్ట్గా చెప్పారు. నిద్ర కూడా 8 గంటలు సరిపోదా? నిద్రకి సరిపోతుంది. 8 గంటలు మీకు సేవకి ఇవ్వండి, ఇంట్లో పని చేయడానికి, పొలం పని కావచ్చు, లేదంటే మీ ఆఫీస్ వర్క్ కావచ్చు, ఏమైనా గవర్నమెంట్ ప్రకారం 8 గంటలే కదా, అవునా? 8 గంటలు మీ సేవకు, కుటుంబ సభ్యులకి, పిల్లలకి, మీ ఇంటికి అంతా కూడా పనులకి, వంట చేయడానికి అన్నిటికీ ఇవ్వండి. 8 గంటలు ఆధ్యాత్మికంగా ఇవ్వండి అని చెప్పాడు. మనం 8 గంటలు శరీరానికి ఇస్తున్నాం, 8 గంటలు కుటుంబానికి కూడా ఇస్తున్నాం. ఆత్మకి ఇచ్చేది 8 గంటలు మాత్రం మనము. ఇప్పుడు ఉదాహరణకి భాగవతంలో ఒక రాజు గురించి చెప్పారనమాట, కథ చెప్పారనమాట. ఒక రామచిలుక ఉందంట రాజు దగ్గర. రామచిలుక చాలా అందంగా ఉన్నదంట రామచిలుక. రాజుకి చాలా ఇష్టం అంట ఆ చిలుక అంటే. దాన్ని ఏం చేశారంటే ఒక పంజరాన్ని తయారు చేశారు, బంగారు పంజరాన్ని చేసి ఆ చిలుకను బంగారు పంజరంలో పెట్టారంట.
పెట్టి ఏం చేస్తున్నాడు? ఆ పంజరాన్ని అలంకరణ చేస్తున్నాడు. ఆ పంజరానికి బంగారు పూత పోయించాడు. ఆ పంజరానికి వజ్రాలంతా కూడా అలంకరణ చేశాడు. ఆ పక్షికి ఏం చేస్తున్నాడు? చామర విసురుతున్నాడు. అతను తెల్లవారి నుంచి సాయంత్రం వరకు 24 గంటలు పంజరాన్నే చూసుకుంటున్నాడు. అన్నం పెట్టేది మర్చిపోయినాడు. చిలకకి ఆహారం పెడతారు కదా, అది పంజరాన్ని బాగా బంగారు పంజరం వేశాడు, వజ్రాలు తొడిగాడు, పంజరానికి విసిరికర్రలతో బాగా విసురుతున్నాడు, అన్ని చేస్తున్నాడు. చిలక అన్నం పెట్టలా, ఏమవుతుంది? చిలక బంగారు పంజరం కదా, ఎంత చేసినా కానీ అన్నం పెట్టకపోతే ఏమవుతుంది? బక్క చిక్కిపోయింది అనమాట. బక్క చిక్కిపోయి ఈకలంతా రాలిపోయి చచ్చిపోయింది అనమాట. అట్లా మనం ఏం చేస్తున్నాం? శరీరానికి 24 గంటలు ఇచ్చేస్తున్నాం. ఆత్మకు ఎటువంటి ఆహారాన్ని మనకు భక్తి వినోద్ ఠాకూర్ ఏం చెప్పాడు? 8 గంటలు నువ్వు శరీరానికి ఇమ్మని చెప్పాడు, 8 గంటలు నీ కుటుంబానికి ఇమ్మని చెప్పాడు, 8 గంటలు నీ ఆత్మకి ఇమ్మని చెప్పాడు. కనీసం కాలేదనుకో, కనీసం 4 గంటలన్నా, లేదు 2 గంటలన్నా, 1 గంట కూడా ఇవ్వలేం మనం. కొంతమంది ఇంకేమన్నా మాట్లాడితే ఏం చెప్తారంటే, స్వామి అదంతా కూడా భక్తి అంతా కూడా లోపల పెట్టుకోవాలి మనము. లోపల ఏముందో మనకు తెలుసు, మన లోపల ఏముందో మనకు అందరికీ తెలుసు. కొంతమంది శుభ్రంగా ఉంటే చాలు లోపల అంటారు. చాలా మంది ఇదంతా వితండవాదం అంటారు. ఆ శుభ్రం చేసుకోవడానికే ఈ హరినామం. ఇప్పుడు సముద్రపు ఒడ్డుకెళ్ళి వీళ్ళు చెప్పే మాటలు ఎట్లుంటాయంటే, సముద్రపు ఒడ్డుకెళ్ళి సముద్రపు అలలు నిలిచిపోతే నా ముఖాన్ని నేను చూసుకొని తిలకం పెట్టుకుంటాను అని. నువ్వు తిలకం పెట్టుకో అన్నావు అనుకో, ఎవరినన్నా మంచి తిలకం, తిలకం తెలుసా, నామ్ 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 పెట్టుకో అంటే, స్వామి సముద్రపు ఒడ్డుకి వెళ్తా నేను, అలలు ఎప్పుడు నిలిచిపోతే అప్పుడు ఆ సముద్రంలో నీళ్ళల్లో చూసి బొట్టు పెట్టుకుంటా నేను. అలలు నిలిచేది లేదు, నువ్వు బొట్టు పెట్టుకునేది లేదు, నీ హృదయం పవిత్రమయ్యేది లేదు, నువ్వు భక్తి చేసేది లేదు. నువ్వు భక్తి చేసి ఇప్పుడు ఔషధం తీసుకుంటే రోగం పోతుంది, ఔషధం తీసుకోకుండా రోగం ఎక్కడి నుంచి పోతుంది? ఈ హృదయాన్ని శుభ్రపరచడం కోసరమే ఈ భక్తియుక్త సేవ సాధన. మనం కొంతమంది ఏం చెప్తారు, నేను పవిత్రంగా ఉంటే చాలు అంటారు. పవిత్రంగా ఉండాలంటే నువ్వు భక్తి చేయాలి. కాబట్టి ఈ హరినామ సంకీర్తన అనేది నువ్వు ఎట్లన్నా ఏ పరిస్థితిలో ఉన్నా కానీ ఎవరైనా కానీ దీన్ని చేయొచ్చు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే. మనసు మోసం చేస్తుంది మనల్ని, రకరకాలు చెప్తుంది అనమాట. నువ్వు ఇంకా నీకు వయసు సరిపోలేదు, నీకు వయసు సరిపోలేదు, నువ్వు పవిత్రంగా లోపల ఉంటే చాలు కదా, భగవంతుడు ఏముంది, లోపల ఉన్నాడు కదా, ఎక్కడంటే ఏముంది, బయట చెప్పుకోవాలా, ఇవన్నీ మనల్ని మనము మోసం చేసుకోవడం.
మనము ఆచారులు ఏదైతే చెప్పారో దాన్ని మనము ఆచరించాలి. మనకంతా కూడా ఈ శాస్త్రాలని మనకు పెద్దవాళ్ళు చెప్పారనమాట. మన సొంతంగా మనం ఏం చేయడానికి లేదు. మన ఆచార్యులు, మన గురువులు మనకు ఉపదేశించారు, దాని ప్రకారం మనం చెయ్యాలి. కాబట్టి ఇప్పుడు మనకు అవకాశం వచ్చింది, ఇప్పుడు మనకు దొరికింది, దీన్ని మనం స్వీకరించాలి. కాబట్టి దయవుంచి అందరూ కూడా ఈ భక్తియుక్తి సేవలు తీవ్రంగా తీసుకోండి. ఖచ్చితంగా క్రమ పద్ధతిలో సాధన అనేది చేయండి. ఒక మాల చేసేవాళ్ళు ఒక మాల జపం చేయండి, 4 చేసేవాళ్ళు 4, 16 మాలలు జపం చేసే 16 మాలలు జపం చేయండి. తర్వాత ఈ నగర సంకీర్తన మనకి ఎప్పుడు అవకాశం వస్తే అప్పుడు నగర సంకీర్తన చేయండి. ఈ కలియుగానికి యజ్ఞం ఇది, నామ సంకీర్తన యజ్ఞం. ఈ కీర్తన కానీ చేసినట్లయితే వర్షాలు కూడా పడతాయి. వర్షాలు ఎప్పుడైతే పడతాయి అప్పుడు అందం అందరికీ. చాలా మంది అంటారు, మీరు నామ హరే కృష్ణ మంత్రం జపం చేస్తే ఏమొస్తుందని. భక్తులు నామ సంకీర్తన చేస్తే అందరికీ అన్నం దొరుకుతుంది. ఏం దొరుకుతుంది? భగవద్గీతలో ఒక శ్లోకం ఉంది, అన్నాద్ భవంతి భూతాన్ని పర్జన్యాత్ అన్న సముద్భవ, యజ్ఞాత్ భవంతి పర్జన్యో యజ్ఞ కర్మ సముద్భవ. అంటే భగవద్గీతలో కృష్ణుడు ఏం చెప్తున్నాడంటే అన్నాద్ భవంతి భూతాని, మనిషి బతకాలి అంటే అన్నం తినాలి, అవునా కదా? నట్లు బోల్ట్ తింటే బతుకుతాడా? నట్లు బోల్ట్ మన ఫ్యాక్టరీలో నట్లు బోల్ట్లు సిమెంట్ తయారు చేస్తారు కదా, అది తింటే బతకడు. అన్నం తింటేనే. లేదు కంప్యూటర్లో ఏదైనా సాఫ్ట్వేర్ ఉందా అన్నం తయారు చేసేది? ఏమైనా కంప్యూటర్ సాఫ్ట్వేర్ కూడా మధ్యాహ్నం ఏం చేయాలి? అన్నం తినాల్సిందే కదా. కాబట్టి ఎవరైనా కానీ బతకాలంటే ఏం చేయాలి? అన్నం ఎక్కడి నుంచి వస్తుంది? చెప్పండి బాబు. మామూలుగా మనం కానీ పిల్లలు కానీ వీళ్ళన్నా కొంచెం భక్తులు, వీళ్ళు చెప్పని బాబు అంటున్నారు. బెంగళూరు బాంబేకి వెళ్ళి పాలు ఎక్కడి నుంచి వస్తాయంటే డైరీ నుంచి వస్తాయంటారు. వాళ్ళకి ఆవు నుంచి వస్తాయని కూడా తెలియదు పాపం. అంటే పూర్తిగా వాళ్ళకి అజ్ఞానంలో ఉన్నారు అనమాట. మాట కూడా వస్తాయి తెలియదు అనమాట. పూర్తిగా వాళ్ళకి ఆవు నుంచి పాలు వస్తాయనేది తెలియదు. వాళ్ళకి పాలంటే డైరీ నుంచి వస్తాయి అనుకుంటారు అనమాట. అట్లా అంటే అన్నం అనేది భూమి నుంచి వస్తుంది కూడా జనాలకి, భూమాత నుంచి ధాన్యం వస్తుంది అనేది కూడా జనాలకి తెలియదు. అన్నాద్ భవంతి భూతాన్ని పర్జన్యాద్ అన్న సముద్భవ. భూమాత నుంచి ధాన్యం వస్తుంది. భూమాత ధాన్యం ఇవ్వాలంటే వర్షం పడాలి. వర్షం లేకపోతే భూమి పంటలు వస్తాయా? ఈ వర్షం ఎక్కడి నుంచి వస్తుందని చెప్పి కృష్ణుడు చెప్తున్నాడు. యజ్ఞాత్ భవంతి పర్జన్యో. పర్జన్య అంటే వర్షం. వర్షము దేని వల్ల వస్తుంది? వర్షం మనం సృష్టించలేం కదా. మనం ఏమైనా సృష్టిస్తామా? ఒక 6-7 సంవత్సరాలు వర్షం లేకపోతే మనం అల్లాడిపోతాం. అప్పుడే పైకి చూస్తాం, మొక్కుతాం, అన్నీ చేస్తాం. ఈ వర్షం అనేది ఎవరి చేతిలో ఉంది? భగవంతుని చేతిలో. భగవంతుడు ఏం చెప్తున్నాడు? యజ్ఞం వల్ల వర్షం వస్తుంది అంటున్నాడు. ఈ కలియుగంలో యజ్ఞం ఏమంటే నామ సంకీర్తన యజ్ఞం. ఈరోజు మనం అంతా కీర్తన చేశాం కదా, ఇది యజ్ఞం.
100% నామ సంకీర్తన జరిగితే అక్కడ నీటి సమస్య అనేది ఉండదు, వర్షాలు ఖచ్చితంగా. కాబట్టి మీరు, నేను ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ ఎక్కువగా వ్యవసాయ ఆధారం, ఇక్కడ పల్లెలంతా కూడా మీరు ఇక్కడ నామ సంకీర్తన చేస్తే ఇక్కడ ఉన్నటువంటి రైతులందరికీ కూడా శుభం కలుగుతుంది అందరికీ. ఇక్కడ ఈరోజు మనకి ఇక్కడ ఆహారాన్ని వండారు భక్తులు, వండి కృష్ణుడికి ఇక్కడ నైవేద్యం పెట్టారు. చూశారు కదా, ఇక్కడ పుష్పాలని ఫలాలని అంతా కూడా కృష్ణుడికి నైవేద్యం పెట్టారు. ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే యస్మిన్ తుష్టో జగత్తుష్ట, కృష్ణుడికి నైవేద్యం పెట్టినట్లయితే ఫలాల్ని కానీ పుష్పాన్ని కానీ తోయాన్ని కానీ ఇక్కడ కృష్ణుడికి నైవేద్యం పెడితే సర్వ జీవులకి ఆహారం దొరుకుతుందంట. సర్వ జీవులకి కృష్ణుడికి నైవేద్యం పెడితే కృష్ణుడు దాన్ని స్వీకరిస్తే ఏమవుతుంది? సర్వ జీవులకి అన్నం దొరుకుతుంది, నీళ్లు దొరుకుతాయి. కృష్ణుడు ఇస్తాడు. చెట్టు మొదటికి నీళ్లు పోసావనుకో నువ్వు, చెట్టు ఉండేటువంటి కాయలకి కొమ్మలకి ఆకులకి అన్నిటికీ నీళ్లు వెళ్తాయి వెళ్ళవా? చెట్టు కొమ్మకి నీళ్లు పోస్తే కొమ్మకి రెమ్మకి మనం నీళ్లు పోస్తాం, పోయము. మొదట వేర్లకు పోస్తాం. వేర్లకు పోస్తే ఏమవుతుంది? ఆ చెట్టు మొత్తం సస్యశ్యామలంగా పెరుగుతుంది. అట్లా కృష్ణుడు వేరులాగా ఆయన మొదటిలాగా ఆయనకు నైవేద్యం పెట్టి ఆయన కానీ స్వీకరిస్తే అన్ని జీవులకి అన్నం అనేది దొరుకుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాలు ఏదైతే నివేదన పెట్టడము, ప్రసాదం ఇవ్వడం, వితరణ చేయడము, ఇదంతా కూడా ఎంతో శుభప్రదమైనటువంటిది. ఇది సర్వజీవులకి ఇక్కడ మనం చేయడం వల్ల అందరికీ శుభం అనేది కలుగుతుంది. కాబట్టి ఇది మీరు అట్లే కంటిన్యూ చేయండి. భగవంతునికి ఆశీస్సులు ఉంటుంది. మీరందరూ కూడా తిరుపతికి రాండి. మన మందిరం ఉంది అక్కడ, శ్రీ శ్రీ రాధాగోవింద మందిరం, అష్టశంఖ మందిరం. అక్కడ భక్తుల యొక్క సాంగత్యము, శ్రీ శ్రీ రాధాగోవింద యొక్క దర్శనం ఉంటుంది. మీరందరూ కూడా అక్కడ ఈ యొక్క భక్తియుక్త సేవలో ముందుకే వెళ్ళచ్చు. హరే కృష్ణ. ఏదైనా ప్రశ్న ఉంటే అడగచ్చు.